వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానెల్కి ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా. మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేయడానికి నాకు సపోర్ట్గా ఉంటుంది. హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి. ఆయన భారతదేశంలోని అత్యంత ప్రతిష్టాత్మక తత్వవేత్త, అద్భుతమైన అధ్యాపకుడు మరియు భారత రాష్ట్రపతులలో రెండవ రాష్ట్రపతి. ఆయన జ్ఞానం, దార్శనికత మరియు విద్యా రంగంలో చేసిన సేవల వల్ల ఆయనకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభించింది. ఆయన ప్రారంభ జీవితం ఎలా ఉండేది అంటే, సర్వేపల్లి రాధాకృష్ణ గారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది మే ఐదున తమిళనాడులోని తిరుచర్లలో పుట్టారు. ఆయన కుటుంబం సాంప్రదాయవాదంగా విద్యా ప్రాధాన్యం కలిగిన వర్గానికి చెందింది. చిన్నతనంలోనే ఆయన చదువుకు మక్కువ చూపించారు. విద్యా రంగంలో సాహసం చేశారనే చెప్పాలి. రాధాకృష్ణ గారు చిన్నతనంలోనే విజ్ఞానంపై ఆసక్తి చూపిస్తూ మొదటి పాఠశాల, అనంతరం విశ్వవిద్యాలయంలో విద్యను కొనసాగించారు. ఆయన తాత్కాలికంగా వేదాలు, సంస్కృతం, తత్వశాస్త్రం వంటి విషయాలలో ప్రావీణ్యం పొందారు. కాబట్టి ఆయనకు తత్వవేత్త అనే పేరు వచ్చింది. తత్వవేత్తగా ఆయన జీవితం. సర్వేపల్లి రాధాకృష్ణ గారు తన వృత్తి జీవితాన్ని ప్రధానంగా విద్యా రంగంలోనే గడిపారు. ఆంగ్ల, సంస్కృత, హిందీ భాషల్లో ఆయన గరిష్ట జ్ఞానం సాధించారు. తత్వశాస్త్రంపై రచనలు చేశారు. వీటిలో ముఖ్యంగా హిందూ తత్వంపై ఆధారపడిన వ్యాసాలు ప్రసిద్ధి చెందాయి. ఆయన ఇండియన్ ఫిలాసఫీ అనే గ్రంథం అంతర్జాతీయ స్థాయిలో ప్రఖ్యాతి పొందింది. ఆయన రాజకీయ జీవితం చెప్పాలంటే, రాధాకృష్ణ గారు పంతొమ్మిది వందల యాభై రెండు నుండి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు భారతదేశపు ఉపరాష్ట్రపతిగా, తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండు నుండి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు రాష్ట్రపతిగా సేవలందించారు. ఒక తత్వవేత్తగా ఆయన రాజకీయ జీవితంలో న్యాయం, సమన్వయం మరియు సాంకేతిక విజ్ఞానం ఆధారంగా నాయకత్వం చూపించారు. ఆయనకు దక్కిన గౌరవాలు చూద్దాం. పంతొమ్మిది వందల యాభై నాలుగులో భారత రత్నతో సత్కరించబడ్డారు. ప్రపంచవ్యాప్తంగా ఆయన విద్య, తత్వవేత్తగా పొందిన గౌరవాలు, అవార్డులు విశేషం. ఆయన జ్ఞానాన్ని ప్రేరణగా తీసుకుని ప్రతి సంవత్సరం ఐదు సెప్టెంబర్ను గురుపూజోత్సవంగా భారతదేశంలో జరుపుతారు. ఇది విద్యార్థులు, అధ్యాపకుల కోసం ప్రేరణగా నిలుస్తుంది. ఆయన వ్యక్తిగత లక్షణాలు. రాధాకృష్ణ గారు వ్యక్తిత్వం సులభమైన, వినయపూర్వకమైన మరియు జ్ఞానానికి ప్రీతికలిగినవాడిగా ఉండేది. ఆయన తన జీవితంలో విద్యను మాత్రమే కాదు, న్యాయాన్ని, సమాజ సేవను అత్యంత ప్రాధాన్యం ఇచ్చారు.
చివరిగా ఆయన గురించి రెండు మాటలు చెప్పి ముగిస్తాను. సర్వేపల్లి రాధాకృష్ణ గారు జీవితం, తత్వశాస్త్రం మరియు విద్యా రంగంలో ఆయన చేసిన సేవల కారణంగా సమాజానికి, దేశానికి ఒక మహాను వైభవాన్ని చేకూర్చింది. ఆయనను జ్ఞానపీఠం, విద్యారంగంలో ఒక స్ఫూర్తిదాయక వ్యక్తిత్వంగా గుర్తిస్తారు. ఆయన జీవిత కథ ప్రతి విద్యార్థికి, అధ్యాపకుడికి మరియు తత్వవేత్తకు ఒక మార్గదర్శకం. మాకు ఒక లైక్ చేసి మా ఛానెల్ సబ్స్క్రైబ్ చేయవచ్చుగా. సరదాగా.